ఓ మా మా అత్తమ్మ పాట పాడుద్ది. నాటి పాటలు, వాళ్ళు నాట్లు వేసుకుంటా కోతలు కోసుకుంటా పాడిన పాటలు. ఇప్పుడు చేత కావట్లేదు, పెద్ద మనిషి అయింది కదా, కొద్దిగా పనులకు పోవట్లేదు. అత్తమ్మ ఒక పాట పాడు మంచిది.
పాడతాను. రాజా బ్రహ్మదేవుడమ్మ రాజనాయన నరసింహనాయన బంగారి నాయన, ఆ రాజా కచ్చిరు మీద రాజులైరి. ఉరుకు ఉత్తరాన కోగిలున్నదిరా, భలే కోగిలున్నదిరా, ఆ కోగిలమ్మ పలుకులకు జనులు మెచ్చిరి. టైరు టంజల్లగూడెం రోడ్డు బాసిరి, జనులు టైరు నడిపిరి, ఆ టైరు నడిపి పగులు లేపి టయము వడిగిరి. అడిమీల పెద్ద పులిని చూసిరమ్మంటే జనులు కాలి సొచ్చిరి, ఆ కాలి చొచ్చిన బాబుకేమో జవాబిచ్చిరి. అమ్ముడే.